అర్జునుడు దివ్యాస్త్రాలను ఎలా సంపాదించాడు? ధర్మరాజు వ్యాసుని సాదరంగా ఆహ్వానించి అర్చించాడు. ధర్మరాజా, నీ మనసులో ఉన్న చింతను గుర్తించి ఇక్కడకు వచ్చాను. నేను నీకు ప్రతిస్మృతి అనే విద్యను నేర్పిస్తాను. దానిని నీవు అర్జునునకు ఉపదేశించు. దాని ప్రభావంతో అర్జునుడు అధికంగా తపస్సు చేసి దేవతలను మెప్పించి దివ్యాస్త్రాలను సంపాదిస్తారు. మీరు ఈ అడవిని విడిచి వేరే అడవికి వెళ్ళండి. వ్యాసుని ఆజ్ఞ ప్రకారం పాండవులు కామ్యక వనానికి వెళ్లారు. ధర్మరాజు ఒకరోజు అర్జునునితో, అర్జున, భీష్ముడు, ద్రోణుడు దివ్యాస్త్ర సంపన్నులు. వారిని గెలవాలంటే మనకు దివ్యాస్త్ర సంపద కావాలి. వ్యాసుడు అందుకు మార్గం చెప్పి మంత్రోపదేశం చేశాడు. నేను నీకు ఆ మంత్రం ఉపదేశిస్తాను. నీవు తపస్సు చేసి దివ్యాస్త్రాలు సంపాదించు. వృత్తాసురుడికి భయపడి దేవతలంతా తమ తమ అస్త్రాలను ఇంద్రునికి ఇచ్చారు. అవి నీకు లభిస్తాయి. పరమశివుని ఆరాధించి పాశుపతాస్త్రం సంపాదించమని వ్యాసుడు ఆదేశించాడు అని చెప్పి అర్జునునకు వ్యాసుడు ఉపదేశించిన ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశం చేశాడు. అన్న అనుమతి తీసుకొని అర్జునుడు తపస్సు చేయడానికి గంధమాదన పర్వతం చేరుకున్నాడు. అక్కడ ఒక ముసలి బ్రాహ్మణుడు అర్జునుని చూసి, వీరుడా, నీవు ఎవరు? ఇక్కడ ఎందుకు ఉన్నావు? ఇక్కడ శాంత స్వభావులైన బ్రాహ్మణులు తపమాచరించే ప్రదేశం. ఆయుధధారివైన నీవు ఇక్కడ ఏమి పని? నీ ఆయుధములను విడిచిపెట్టు అన్నాడు. ఆ మాటలకు చలించకుండా స్థిరంగా ఉన్న అర్జునుని సాహసానికి మెచ్చి బ్రాహ్మణుని రూపంలో ఉన్న ఇంద్రుడు అర్జునుడికి ప్రత్యక్షమయ్యాడు. అర్జున, నీ ధైర్యానికి మెచ్చాను. నీకేమి కావాలో కోరుకో అని అన్నాడు. అర్జునుడు, నాకు దివ్యాస్త్రాలు కావాలి అని అన్నాడు. ఇంద్రుడు, ఎలాగో అవి నీకు లభిస్తాయి. అమరత్వం కావాలా అని అడిగాడు. అర్జునుడు, ముందు నాకు దివ్యాస్త్ర సంపద కావాలి, అవి నాకు ప్రసాదించండి అని అన్నాడు. ఇంద్రుడు, అలా అయితే ముందు నీవు పరమేశ్వరుని గురించి తపస్సు చేయి అన్నాడు. వెంటనే అర్జునుడు ఇంద్రకీలాద్రికి వెళ్లి అక్కడ శివుని గురించి ఘోర తపస్సు మొదలు ఆరంభించాడు. పరమశివుడు అర్జునుణ్ణి పరీక్షించదల్చాడు. ఒక కిరాతుడి వేషంలో అర్జుని దగ్గరకు వచ్చాడు. అక్కడ మూకాసురుడు అనే రాక్షసుడు అర్జునుని చంపడానికి పంది రూపంలో వచ్చాడు. అర్జునుడు ఆ పందిని బాణంతో కొట్టాడు. అదే సమయంలో కిరాతుని వేషంలో ఉన్న శివుడు కూడా పందిని కొట్టాడు. రెండు బాణాలు తగలగానే ఆ పంది ప్రాణాలు వదిలింది. అర్జునుడు కిరాతునితో, నేను కొట్టిన జంతువును నువ్వు ఎందుకు కొట్టావు? వేటలో అలా కొట్టకూడదన్న ధర్మం నీకు తెలియదా అన్నాడు. ముందు నేను కొట్టిన బాణంతో ఆ పంది చనిపోయింది. నువ్వు కొట్టినట్లు చెప్పుకోవడానికి సిగ్గులేదా? చేవ ఉంటే నాతో యుద్ధానికి రా అన్నాడు శివుడు. అర్జునుడు శివుని మీద బాణవర్షం కురిపించాడు. కానీ శివుడు చలించలేదు. అర్జునునకు ఆశ్చర్యం వేసింది. ఇతను సామాన్యుడు కాదు, దేవేంద్రుడైనా పరమశివుడైనా అయి ఉండాలి. కానీ ఈ ఎరుక నాపై వేసిన బాణాలు నన్ను బాధిస్తున్నాయి. ఇవి దివ్యాస్త్రాల వలె ఉన్నాయి అని మనసులో అనుకున్నాడు. మరలా బాణం వేయడానికి గాండీవం తీసుకున్నాడు. అతని చేతిలోని గాండీవం అదృశ్యం అయింది. ఇక ఇరువురు ద్వంద్వ యుద్ధానికి దిగారు. శివుని దెబ్బలకు తాళలేని అర్జునుడు మూర్ఛబోయాడు. శివుడు తన నిజరూపం ధరించాడు. అర్జునుడు కైమోడ్చి శివునికి నమస్కరిస్తూ అనేక విధాలా స్తుతించాడు. పరమశివ, నిన్ను సామాన్యుడిగా ఎంచి నీతో యుద్ధం చేశాను. నా తప్పు మన్నించు అన్నాడు. అందుకు శివుడు, అర్జున, నిన్ను క్షమించాను. నీవు సామాన్యుడివి కాదు. పూర్వజన్మలో నువ్వు నరుడు అనే దేవఋషివి. ఇదిగో నీ గాండీవం. ఇక ఏదైనా వరం కోరుకో అన్నాడు. అర్జునుడు, త్రయంబక, నాకు పాశుపతం అనే అస్త్రం ప్రసాదించు. ఈ లోకంలో బ్రహ్మశిరం, పాశుపతం మహాస్త్రాలు.
శత్రు సంహారానికి అవి అవసరం కనుక నాకు వాటిని ప్రసాదించు అన్నాడు. ఈశ్వరుడు సంతోషించి అర్జునుడికి పాశుపతాన్ని మంత్ర, ధ్యాన, జప, హోమపూర్వకంగా పాశుపతాస్త్రం సంధానం, మోక్షణము, సంహారం సహితంగా అర్జునుడికి ఉపదేశించాడు. శివుడు అర్జునుడితో, అర్జున, ఈ పాశుపతాన్ని అల్పులపై ప్రయోగిస్తే జగత్తును నాశనం చేస్తుంది. ఈ దివ్యాస్త్ర ప్రభావంతో నీవు అఖిల లోకాలను జయిస్తావు అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. పరమశివుని చూసినందుకు అర్జునుడు సంతోషిస్తాడు. పరమశివుని స్పర్శతో అర్జునుని శరీరం దివ్యకాంతితో ప్రకాశిస్తుంది. ఈ విషయం తెలుసుకొని ఇంద్రుడు, కుబేరుడు, యముడు, వరుణుడు అశ్విని దేవతలతో కలిసి అర్జునుని వద్దకు వచ్చాడు. అర్జున, నీ పరాక్రమానికి మెచ్చి నీకు వరాలివ్వడానికి వచ్చాము అన్నాడు ఇంద్రుడు. యముడు తన దండాన్ని అర్జునుడికి ఇచ్చాడు. వరుణుడు వరుణ పాశాలను, కుబేరుడు కుబేరాస్త్రాన్ని దానం చేశారు. అర్జునుడు వారిని దర్శించినందుకు, వారిచ్చిన అస్త్రాలకు పరమానందం చెందాడు. దేవేంద్రుడు అర్జునుడికి రథం పంపి ఇంద్రలోకానికి ఆహ్వానించాడు.